అందరికీ హాయ్ అండి. మార్నింగ్ ఉదయం పూజ అయిపోయింది. చూసారా, ఈ ఫ్లవర్స్ పెడితే పువ్వులు చాలా అందంగా కనిపిస్తుంది కదండి. ఇవి పెడితే చాలా బాగుంటుంది. ఇది ఒక మొక్క వేద్దాం అనుకున్నాను కానీ కాకపోతే గొంగర పురుగులు అంటారు చూసారా, అవి అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చేస్తాయి. అందుకే ఇంకా అది వేయటానికి నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా చూడడానికి పువ్వులు అయితే మాత్రం చాలా బాగుంటాయి. స్వీటీ పడుకొని చూస్తుంది చూసారా, వేయాలని ఉన్నా సరే ఆ గొంగర పురుగుల కోసమని వేయడం మానేసాను. ఇంకా ఇలా తీసుకొచ్చినప్పుడు బయట మాత్రం పెడుతూ ఉంటాను. ఇంకా ఇదైతే మాత్రం ఏంటనుకుంటున్నారా, ఇదిగోండి ట్యాప్. వంటగదిలో ఉన్న ట్యాప్ చాలా లీక్ అయిపోతుందండి. అందుకోసమని ఇది ఆర్డర్ పెట్టాము. పెడితే వచ్చింది. ఇది బాగుందండి, పైప్ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గాను క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. అందుకనే తీసుకున్నాం. లేకపోతే ఇక్కడ బయట తీసుకుందాం అనుకున్నాం కానీ లోకల్లోని ఇంకా పెట్టిన తర్వాత ఒకసారి చూద్దాం ఎలా వస్తుందో, అంతగా నచ్చకపోతే రిటర్న్ పెట్టేద్దాం కదా అనుకున్నాం. కానీ అంతా బాగానే ఉంది. ఎక్కడ బ్యాడ్ అయిందంటే అండి, ఇలా నిలువుగా రావాల్సిందేమో అడ్డంగా వచ్చింది. అడ్డంగా వస్తే ఎలా మనం గిన్నెలు అవి కడగాలంటే క్లీన్ చేసుకుంటాం అవ్వదు కాబట్టి రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే వద్దాన్ని ఎందుకులే అనుకొని ఇంకా అదే అండి పైప్ ఉంది కదండి, అది తెలిసిన వాళ్ళు ఇస్తే ఇలా పెట్టుకోవడానికి బాగుంటుందని అదే అండి మర కూడా ఇచ్చారు కదా, అది ఆ రెండు వాతనే ఇచ్చారు. ఇంకా దాన్ని సెట్ చేపిద్దాం కదా అనుకునేసరికి ఇంకా రిటర్న్ పెట్టలేదులేండి. ఇంకా పైప్ ఉంది కదా దాన్ని సెట్ చేసుకోవచ్చు అని. ఇంకా స్వీటీకి అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్కి భోజనం పెట్టేస్తున్నాను, బెండకాయ కర్రీ అండి. ఇంకా అది భోజనం కూడా తినేస్తుంది కదా. ఇంకా నేను తల దువ్వుకుంటున్నాను, ఈవినింగ్ అయిపోయిందిలేండి, కాకపోతే మధ్యాహ్నం ఏం తీయలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళాం కానీ తల దువ్వుకుంటే చూసారా ఎంత హెయిర్ ఊడిపోయిందో, చాలా హెయిర్ ఊడిపోయిందండి. కొంచెం కాదు, మామూలుగా కూడా కాదు, అంత రోజు అలాగే ఊడిపోతుంది. ఇంకా పైకి వచ్చాను. పైకి వచ్చి పువ్వులు ఉంటే కోసుకుని అది కూడాను అదండి కుళాయి వస్తుంది లోపు. సరే బయటికి వెళ్ళేటప్పుడు ఎలాగాను కుళాయి వస్తుంది కదా, మోటార్ ఆన్ చేసేస్తే కొంచెం నీళ్ళు అయిపోయినా మనకి ఇబ్బంది, అదండి ఇబ్బంది ఉండదు కాబట్టి నీళ్ళు కోసం వేసాను, వాటర్ కోసం. ఇంకా పైకి వచ్చిన తర్వాత తీరా చూస్తే మందారం చూసారా చాలా బాగుంటుందండి. అందులో మొన్న మందు వేసాను కదా ఎరువు, అది వేసిన తర్వాత చాలా పెద్దవి పూసింది. కాక ఇంకా పెద్దది పోస్తుందండి. చెట్టుకు ఆకులు చాలా తక్కువ ఉంటాయి కానీ మందారం మాత్రం పెద్దవి పోస్తాయి. చూసారా ఈ పక్కన వేసిందేమో నిమ్మ చెట్టు అండి, అందులోనే వచ్చింది. సపరేట్ చేద్దామంటే కుండీలో ఉన్న మొక్కలకి మట్టి లేదు కదండి, అందుకోసం సపరేట్ చేయకుండా అలా వదిలేయాల్సి వచ్చింది. వీలు చూసుకొని మార్చాలి. ఇంకా మందారము ముందుకు వచ్చాను కదండి, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని కిందకు వచ్చిన వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వస్తుంది వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. స్వీట్ అయితే చూస్తుంది. అందులో నేను బయటకు వెళ్తున్నానంటే చాలు దానికి డౌట్ వచ్చేస్తుంది అండి. ఇంకా మేము లోపల పెట్టేసిన తర్వాత దాన్ని చెప్పేసి నేనైతే మళ్ళీ బయటకు వస్తున్నాను. ఇంక వచ్చేటప్పుడు అప్పుడు కూడా 5:30 ఆ టైం అవుతుందండి. ఇంక సర్లే అని ఆయేషా గారి ఇంటికి వెళ్తున్నానండి. ఎందుకంటే తను ముందు 2 డేస్ ముందైతే మాత్రము మెట్ల పై నుండి బట్టలు తీసుకొస్తాను, జారిపోయి పడ్డారు మెట్ల మంచి, అంగన మెట్ల మంచి. అందుకు నేను చూడడానికని వెళ్తున్నాను. ఇక్కడ వాళ్ళు పెంచుకుంటున్నారు అన్నమాట అండి బర్డ్స్ని. ఇవి కొనలేదు, ఎలా వచ్చాయంటే అదేండి ఏసీ ఇది బయట ఉంటుంది కదా కంపల్సరీ, అది దానిపైన వీళ్ళ అమ్మ అదండి గుడి పెట్టిందంట. అవేమో కిందకు వచ్చి పడ్డాయి, పైకి ఎగరలేవు కదా, చిన్నవి కదా. ఇంకా అలా గుమ్మంలో లోపల పడేసరికి అవి తీసి ఇంకా అదండి పంజరంలో పెడుతున్నారు. ఇంకా ఈ చెప్పుల స్టాండ్ బయట ఉండేది కాకపోతే బయట ఇంకా పైన ఉన్నది కవర్ చినిగిపోయిందని ఇంక తీసి లోపల ఎట్టేస్తారు. ఇక్కడ టెడ్డీ బేర్స్ ఉన్నాయి చూసారా, అదొకటి. ఫ్రిడ్జ్ చూసారా, మొన్నే తీసుకున్నారు. ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది కదండి, గ్రే కలర్లో చాలా బాగుంది కూడా. Double door fridge 1 month అవుతుందేమోనండి తీసుకొని. ఇంకా ఇక్కడైతే తన్వి వర్క్ ఏదో చేసుకుంటుంది ల్యాప్టాప్లోని. ఇంక సరే అని నేనైతే మాత్రము ఆయేషా గారు నేను ఆ బర్డ్స్తో అలాగా కాసేపు ఆడుతూ ఉన్నాం. ఇంకా ఆడుతూ ఉంటూ నీ టెడ్డీ బేర్స్ చూసేసరికి తెలుసు కదా మీకు కూడా, నాకు టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాటిని చూస్తూనే ఇంకా వీటితో ఆడుకుంటాను. ఇవి చూసారు, ఇందులో ఒకటి ఉంటుందండి చిన్నిది, అది మాత్రం నేను మాట్లాడుతుంటే భలే వింటుందండి మాటలు. ఇంకా నా దగ్గరే ఉంటుందంటే అండి. అది కొద్దిగా పెద్దగా ఉన్నదైతే మాత్రం ఎగిరిపోతుంది, అటు ఇటు నడుస్తుంది, కుదిరి ఉండట్లేదు. కానీ ఇంకా రెండోది చిన్నగా ఉన్నది మాత్రం బాగా వింటుంది. ఇదిగోండి ఈ పక్కన చూసారు నోరు చెప్తుంది, అదైతే మాత్రం మాటలు వినడం ఇంకా భలే నచ్చింది నాకైతే మాత్రం. నాకు కొంచెం ఉన్న కాసేపు అయినా సరే బాగా అలవాటు పడింది అదైతే మాత్రం. ఇంకా అవి తింటాయని ఆయేషా గారు నన్ను అడిగారు ఏం తింటాయండి అని. నాకు తెలియదండి అవి ఏం తింటాయో, ఎందుకంటే ఇటువంటివి నేను పెంచలేదు కూడాను. ఇంకా అందుకోసమని అందులో పట్టుకోవాలన్నా కొంచెం నాకు ఎందుకో భయం అనిపించింది అండి. తర్వాత అలవాటు అయిపోయింది అనుకోండి. ఇంక ఇవి బియ్యం రవ్వలా చేసేసి ఇంకా వాటికైతే వేస్తున్నారు తినడం కోసం, తింటాయి కదా. ఇదైతే నోరు చేస్తుందండి, ఆకలి వేస్తున్నట్టుంది పాపం. అదే వాళ్ళ అమ్మ అయితే నోటితో తీసుకొచ్చి నోట్లో పెడతాయి కదా, ఇంకా ఆ అలవాటు అనుకుంటే అండి దానికి, ఇంకా చిన్నవి కాబట్టి. ఇంకా అది చూసారు నేను మాట్లాడుతున్నాను అందుకే నేను పైకి చూస్తుంది. ఈ పెద్దదని చూసారు బాగా అల్లరి చేస్తుంది అండి, అదైతే మాత్రం ఒక చోట ఉండటం లేదు. ఇంకా దాన్ని రెండు కలిపి ఇలా పెడుతుంటే అదేమో కింద దిగిపోయింది. ఇంకా మేము ఇంటికి బయలుదేరుతాను. అందులో కాసేపే ఉన్నానులేండి, ఎక్కువ టైం కూడా లేను. ఎందుకంటే స్వీటీ ఒకరితో ఉంది కదా, ఇంటికి వచ్చి కొంచెం పని ఉంది చెయ్యాలన్న ఆలోచనతో ఇంకా ఇలాగైతే ఇంటికి వచ్చి ఇక స్వీటీకి అన్నం పెట్టాలండి, అన్నం పెడదాం కదా అనుకొని కొంచెం పని ఉందిలేండి, అందుకోసం అయితే మాత్రం అన్నం పెడదాం, పెట్టి మిగిలిన పని కూడా చేసుకోవచ్చు కదా అని. ఇంకా బెండకాయ టమాటా కర్రీ ఉంటే మధ్యాహ్నం చేసింది, అది వేసి పెట్టేస్తున్నాను అందులో. దానికి కూడా చాలా ఇష్టం కదండి. ఇంకా దానికి రైస్ పెట్టేసి ఇంక ఇల్లు అది క్లీన్ చేసిన తర్వాత కొంచెం కాఫీ తాగాలనిపించింది అండి, ఎందుకో బాగా తలనొప్పి వస్తుంది. అందుకే ఎక్కువగా నేను టీ కూడా తాగను, ఎక్కువ కాఫీ తాగుతాను. కానీ ఈసారి కొంచెం టీ పెట్టుకున్నాను, కొంచెం తలనొప్పి తగ్గుతుంది కదా అని టీ తాగేసి ఇంట్లో కొంచెం పని ఉందన్నాను కదండి, దేవుడి సామాన్లు ఉన్నాయి. ఇంకా అవి కూడా క్లీన్ చేయాలి. అందులో ఆయిల్ ఒకటి చేద్దాం అనుకుంటున్నానండి. తలకి ఆయిల్ రాసుకోవడానికి లేదు, అయిపోయింది. ఇంకా అందులో బాగా హెయిర్ ఊడిపోతుంది కదా, అందుకు నేను మందారము, ఇలా కలబంద, మెంతులు, మందార పువ్వులు ఇవన్నీ వేసాను. ఇవేమో నేను అదే అండి వాటర్లో వేసి మరగబెట్టి అది స్నానం చేసే ముందు, తలస్నానం చేసే ముందు ఒకసారి రాసుకున్నాం అనుకోండి, తర్వాత తలస్నానం చేసి నెక్స్ట్ డే ఆయిల్ రాసుకుంటే కొంచెం హెయిర్ బాగుంటుంది కదా అని చూద్దాం అని ఎలాగైతే మాత్రం నేను వేసాను. కొంచెం లవంగా కూడా వేసానండి, కొంచెం మంచిది అంటేను ఎవరో చెప్పారు కొంచెం లవంగా కూడా వేయండి అని. నేనైతే తులసి ఆకులు ఇవన్నీ తీసుకొచ్చి వేసానండి. ఇంక ఇదైతే ఆల్మండ్ ఆయిల్ అండి. ఇంకా ఆయిల్ పెద్ద బాటిల్ వేయను, ఆయిల్ తక్కువ ఉందిలేండి మామూలుది అయితే, అందుకని చిన్న బాటిల్ ఉంది చూసారా, అది వేస్తే సరిపోతుంది కదా అని. ఇది ఇందులో మాత్రం కొంచెం వాటర్ కూడా మరగబెట్టేద్దామన్న ఆలోచనలతో ఈ రెండు ఒకేసారి చేయాలి కదా, అందుకని అదొక స్టవ్ మీద ఇదొక స్టవ్ మీద వేసేద్దాం అనుకుంటున్నాను. ఆయిల్ అయితే మాత్రం వేసేస్తున్నాను. చిన్న బాటిల్ అండి ఇది. ఇది గిన్నె ఎలా ఉందనుకుంటున్నారో, ఓన్లీ ఆయిల్ మరగబెట్టడం కోసమనే నేను ఇందులో ఎప్పుడు ఇందులోనే మరగబెడతానండి ఆయిల్, వేరే దాంట్లో మరగబెట్టను. ఎందుకంటే వేరే గిన్నెలో వేయడం ఇష్టం ఉండదు, అన్నీ వేస్తాం కానీ అన్నీ మంచివి అయినా సరే ఇంకా దీనికి సపరేట్గా ఇలాగైతే పెట్టాను ఆయిల్ మరగబెట్టుకోవడం కోసమని, అందుకే అలా ఉంది, అంతే తప్ప వేరే ఇది కాదు. ఇంకా ఆయిల్ ఇందులో వేసేసాను కదా, ఇంకా కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత కరివేపాకు మెంతులు అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చి మందార పువ్వులు అండి, తులసి ఆకులు, మందార పువ్వులు ఇవన్నీ లైట్గా కొంచెం గోరింటాకు, ఇంకా ఆనియన్స్ కూడా మనకి ఆనియన్స్ అదేండి ఆనియన్ ఆయిల్ ఉందనుకోండి వేసుకోవచ్చు, లేదు కాబట్టి కొంచెం నేను ఉల్లిపాయ వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ పక్కన వాటర్లో అయితే మాత్రం కొంచెం పువ్వులు, కలబంద ఇంకా ముక్కల కింద కట్ చేసి ఇవన్నీ వేస్తున్నాను. మందార ఆకులు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ మెంతులు కూడా వేసానండి. ఆనియన్స్ కూడా కొంచెం వేస్తాను, అంటే ఈ లోపు ఈ మరిగేసరికి నేను ఆనియన్స్ కట్ చేసి అప్పుడు వేద్దాం కదా అని. ఇంకా ఇలాగా మరిగిన తర్వాత పువ్వులే చూసారా ఇంకా బాగా ఇదైన బ్లాక్ వస్తున్నాయి, ఎర్రగా వస్తున్నాయండి. ఇంకా కొంచెం మరగనిచ్చిన తర్వాత అప్పుడు ఆఫ్ చేసేస్తాను. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఈ వాటర్ కూడాను కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదండి, అప్పుడు ఆఫ్ చేసేసుకుంటే ఇంకా అలా సరిపోతుంది కదా అని నేనైతే ఇంకా వాటర్ కూడా మరిగిన తర్వాత అది కూడా ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఆయిల్ కూడా మరిగిపోతుందిలేండి, అది దగ్గరికి అయిపోయింది. ఇంకా ఆనియన్స్ కూడా వేసాను, కొంచెం అది కూడా బాగా ఇదైన తర్వాత అప్పుడు ఇంకా ఇది కూడా ఆఫ్ చేసేస్తాను. కానీ ఇలా చాలా టైం పడుతుందిలేండి, ఎందుకంటే సిమ్లో పెట్టాలి కదా, పెద్దది పెట్టామనుకోండి ఇంకా మొత్తం తొందరగా అయిపోద్ది. కానీ అందులో ఉన్నవి కొంచెం ఇది అవ్వడం కష్టంగా ఉంటుంది. అందుకే సిమ్లో పెట్టి ఇలా చేస్తే మనకి కొంచెం బాగుంటుంది కదా అని ఇలాగా నేను చేశాను. కానీ హెయిర్ ఊడిపోవడం వల్ల చాలా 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 హెయిర్ ఊడిపోయింది నాదైతే, మరీ సన్నగా అయిపోయింది కూడా. నాదైనా ఎంత హెయిర్ ఊడిపోయిందని ఒక్కసారి చూస్తే అంత బాధ అనిపిస్తుంది. ఇంకా చల్లారిన తర్వాత నా పక్కన పెట్టి ఇదైతే మాత్రం వాటర్లో అది గ్లాస్లోకి వడకట్టేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వాటరు తలకి పట్టించాలనుకుంటున్నాను. అంటే కొంచెం కాసేపు తలకి పెట్టి ఉందనుకోండి బాగుంటుంది కదా, లేకపోతే నా హెయిర్ చాలా ఊడిపోయి చాలా బాధ అనిపిస్తుంది నాకైతే మాత్రం. కానీ ఏమి చేయలేం కదా, ఎందుకు అంత ఎక్కువ ఊడుతుందో కూడా తెలియటం లేదు. ఉంటా.